Hi friends, welcome back to my channel. ఇప్పుడే అందిన వార్త, నిరుద్యోగులు ఇవేవి కట్టవలసిన అవసరం లేదు, శుభవార్త చెప్పిన మంత్రి నారా లోకేష్ అండి. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడేటప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా విషయానికి వచ్చినట్లయితే, గత ఎన్నికల ముందు ప్రకటించిన డిఎస్సి దరఖాస్తు చేసిన వారికి మెగా డిఎస్సి ఫీజులో మినహాయింపు ఇవ్వాలని మంత్రి నారా లోకేష్ సూచించారు. ఎలాంటి విమర్శనలకు తావు లేకుండా మెగా డిఎస్సిని పకడ్బందీగా నిర్వహించాలి అని ఆదేశించారు. సచివాలయంలో మంగళవారం ఉపాధ్యాయ అర్హత టెట్ అలాగే డిఎస్సి నిర్వహణపై అధికారులతో సమీక్షించారండి నారా లోకేష్ గారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మెగా డిఎస్సి టెట్కు మధ్య ఎక్కువ సమయం ఉండాలని అభ్యర్థుల నుంచి విజ్ఞప్తులు వస్తున్నాయని, డిఎస్సి ఎప్పుడు నిర్వహించాలి అనే అంశంపై అభ్యర్థులు, విద్యార్థి యాజమాన్య సంఘాల నుంచి అభిప్రాయం సేకరించాలి. పాఠశాలల్లో హేతుబద్ధీకరణ తీసుకొచ్చిన జీవో నెంబర్ 117 వల్ల కలిగిన నష్టంపై సమగ్ర నివేదిక ఇవ్వాలి. ఏపీ గిరిజన సంక్షేమ రెసిడెన్షియల్ పాఠశాలల్లో పొరుగు సేవల బోధనా సిబ్బంది డిమాండ్లపై అధ్యయనం చేసి వారికి నష్టం జరగకుండా తీసుకోవాల్సిన చర్యలపై నివేదిక ఇవ్వాలి అని ఈ మేరకు నారా లోకేష్ గారు ఆదేశించారండి. అలాగే వయో పరిమితిపై చర్చించి నిర్ణయం అయితే తీసుకోనున్నారు. మెగా డిఎస్సిలో వయో పరిమితి సడలింపుపై తగు నిర్ణయం తీసుకుంటామని మంత్రి తెలిపారు. మెగా డిఎస్సిలో కొన్ని జిల్లాలకు ఎస్జిటి పోస్టులు తక్కువగా ఉన్నాయని పలువురు తమ దృష్టికి తెచ్చారని మంత్రి ప్రస్తావించగా, ప్రకాశం జిల్లాలో ఉపాధ్యాయుల పదోన్నతులపై కొంతమంది కోర్టును ఆశ్రయించారని, దీనివల్ల పోస్టులు తగ్గాయని అధికారులు వెల్లడించారండి. అనంతరం అనంతపురం, శ్రీకాకుళం, నెల్లూరు జిల్లాలలో న్యాయమైన వివాదాలను పరిష్కరించడానికి పోస్టుల భర్తీకి చర్యలు తీసుకోవాలని మంత్రి ఆదేశించారు. పాఠశాలలో మధ్యాహ్న భోజనం మెను ఎలా ఉండాలో తల్లిదండ్రుల నుంచి అభిప్రాయాలు సేకరించాలన్నారు. ప్రైవేటు పాఠశాల అనుమతుల రెన్యువల్ విషయంలో అయితే అవసర ఆంక్షలు విధించవద్దని లోకేష్ సూచించారు. టెట్ సిలబస్లో మార్పులు చేయలేదని, సిలబస్ వివరాలను వెబ్సైట్లో ఉంచాము అని అధికారులు మంత్రి దృష్టికి అయితే తీసుకొని వచ్చారండి. సో సిలబస్ అయితే మారింది అయితే ఏం లేదు, ముందులాగే ఉంటుంది.